నలభై ఏడో రోజు జరుగుతుందండి మన నలభై ఏడో రోజు. ఇక ఎనభై మూడు రోజులు మాత్రమే ఉంది. ఎనభై మూడు రోజులు అయిన తర్వాత మనం హార్వెస్టింగ్. అంటే కయ్యల్లోనే బాగా పురిగిపోవాలి పంట. సీడ్ పర్పస్కైనా రైస్ పర్పస్కైనా దేనికైనా సరే పంట కయ్యలో ఉన్నప్పుడే బాగా పొరిగిచ్చేసి ఆ తర్వాత ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టేసి ఆరబెట్టేస్తే వాటిని లోపల స్టోరేజ్ చేసుకోవచ్చు. రైస్ పర్పస్ కోసమైనా సీడ్ పర్పస్ కోసమైనా దేనికైనా సరే ఫార్టీన్ పర్సెంట్ తేమ ఉండాలి వరి కోత కోసిన తర్వాత. పంట ఎంతకాలం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు one twenty days crop duration కొన్ని ఉంటాయి, one thirty days crop duration కొన్ని ఉంటాయి. ఇప్పుడు మూడు రకాలుగా ఉంటాయండి అవి: దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక. ఇప్పుడు అందరూ స్వల్పకాలిక రకాలు వేయడం జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే తొందరగా చేసేసి తొందరగా రావడం అని జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు నూట నలభై నూట ముప్పై ఐదు రోజుల పైన ఉంటుంది అది ప్యాడీ వెరైటీ. అదేవిధంగా Telangana Sona R N R the pride of Telugu Indian rice R N R one five zero four eight one twenty days crop duration. ఇది one thirty to one thirty five days. Sridhar Siddhi గారు కూనారం వరి పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్త, ఆ వరి వంగడం క్రియేట్ చేసినటువంటి ఆయన సైంటిస్టు సార్ కూడా చెప్పింది అదే, one thirty to one thirty five days crop duration. కొన్ని క్లైమేట్కి అనుగుణంగా ఆ పంటలు అనేది మనం అంటే మనకిష్టం కాదని ఈ వరి రకాలు వేయకూడదు, అది క్లైమేట్కి అనుగుణంగా మనం వేసుకోవాలా. ఇప్పుడు తెలంగాణ సోనా మనకి the pride of Telugu Indian rice మనకి ఇష్టమైనటువంటి సీడ్ అది. కానీ దాన్ని మన నెల్లూరు జిల్లాలో ఎప్పుడంటే అప్పుడు వేసుకోలేం, నవంబర్ పదిహేను పైన మాత్రం వేసుకోగలుగుతాం. మేము సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు పండగలకే, ఇప్పుడు దీపావళి, దసరా, వినాయక చవితి, నూతన సంవత్సరం ఎలా వస్తాయో ఉగాది, ఇలా సంవత్సరానికి ఒకసారి ఆ విధంగా ఆ నవంబర్ నెల కోసం ఎదురు చూస్తూ ఉంటామండి మేము. ఎందుకంటే తెలంగాణ సోనా వేయడం, ఆ పంట నూట ఇరవై రోజుల పాటు పంట కాలం అది నూట ఇరవై రోజుల పాటు కూడా ఒక పండగలాగా ఒక సంబరంలాగా ఉల్లాసంగా చేయడం జరుగుతూ ఉంటుంది. నేను కానీ టీం మెంబర్స్ కానీ అది అంటే అదొక హ్యాపీనెస్. ఆ విధంగానే ఈ కేఎన్ పన్నెండు మూడు వందల అరవై కూడా ఆ కోవకు చెందింది. అంటే ప్రతిరోజు కూడా నేను అప్డేట్ ఎందుకు చేస్తుంటానంటే ఏది ప్రతిరోజు ఫీల్డ్ అప్డేటింగ్ కూడా అంటే చాలామంది కూడా తెలియజేయడానికి ఈ విధంగా వరి సాగులో అంటే నూతన వరి రకాలు వేసినప్పుడు కూడా ఎవరైనా సరే కొత్తగా అంటే ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు వేసినప్పుడు ఐదు ఎకరాలు మించి చేసుకోకూడదు. ఎందుకంటే మన వాతావరణానికి అది సెలెక్ట్ సెట్ అవుతుందా కాదా, సెట్ అయితే వేసుకోవచ్చు, సెట్ కాకపోతే అన్నీ అంటే వరి వంగడాలన్నీ సక్సెస్ కావు. క్రియేట్ చేసిన ప్రతి వరి వంగడం సక్సెస్ కాలేదు, కొన్ని మాత్రం సక్సెస్ అవుతాయి. ఇప్పుడు B P T five two zero four M Venkataramana Reddy గారు క్రియేట్ చేశారు, మంచి ప్యాడీ వెరైటీ అది, సూపర్ ప్యాడీ వెరైటీ. అదేవిధంగా R N R one five zero four eight Telangana Sona Channamadhana Damodar Raju గారు, చన్నమాధన సురేందర్ రాజు గారు క్రియేట్ చేశారు, అది కూడా మంచి ప్యాడీ వెరైటీ. ఇది కూడా శ్రీధర్ సిద్ధి గారు క్రియేట్ చేశారు, కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, K N M double seven one five, K N M పదహారు ముప్పై ఎనిమిది అట్లాగా కొన్ని. ఇప్పుడు అది ముగ్గురు మీద బేస్ చేసి, ముగ్గురు ప్రయారిటీ మీద బేస్ చేసి ఉందట అది. అదేంటంటే రైస్ పండించే ఫార్మర్స్, అదేవిధంగా రైస్ మిల్లర్స్, రైస్ కన్జ్యూమర్స్, ఈ ముగ్గురు సాటిస్ఫాక్షన్ చేసిపోతే ఆ వరి వంగడం సక్సెస్ఫుల్ అవుతుంది. Okay, thank you.